హాయ్, హలో, నమస్తే, welcome to myhome mychoice. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో pallichikki చేయబోతున్నాను. దీనికి కేవలం 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలన్నమాట. సో చాలా ఈజీగా త్వరగా అప్పటికప్పుడే చేసుకునే ఈ pallichikki ఎలా చేయాలో చూద్దామా? చెక్కి కోసం 1 కప్ పల్లీలు, 1 కప్ బెల్లం తీసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకో హాఫ్ కప్ పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. మీద ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక 1 కప్ పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా క్రంచిగా అయ్యే విధంగా చూసుకొని వేయించుకోవాలి. ఈ పల్లి పట్టీలో బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది హెయిర్ ఫాల్ ఇంకా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గిపోతుంది. వేగిపోయాయి కదా, సో వీటిని ఇలా ఒక క్లాత్లోకి వేసుకుందాము. తర్వాత కర్రతో ఇలా అనేసుకుంటే ఈజీగా పొట్టు ఊడిపోతుంది. సపరేట్ అయిపోయిన పల్లీలను ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 కప్ బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం మెల్ట్ అవ్వడానికి అనేసి 2 స్పూన్స్ వాటర్ వేసుకొని పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కరిగిపోయిన పాకాన్ని జాలితో వడకట్టేసుకోవాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అంటే ఇలా ముట్టుకుంటే జిగురుగా ఉండాలి. తర్వాత ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఈ పాకం 1-2 డ్రాప్స్ వేసి చూస్తే బెల్లం ఈ విధంగా గట్టిగా ఏర్పడుతుంది. ఇది గట్టిగా అయిపోతుంది అనమాట. సో దీన్ని ఇలా ప్లేట్కి కొడితే ఇట్లా సౌండ్ వస్తుంది, టక్ టక్ అని సౌండ్ వస్తుంది కదా, చూస్తున్నారు కదా. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వెంటనే ఈ పల్లీలను వేసుకొని కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ రాసి దానిపైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. సో మనం ఫస్టే వేయడానికి ముందు ప్లేట్కి ఆయిల్ రాసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఇది వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో అనడం కుదరదు కదా. సో నేను ఇలా ఒక బౌల్కి ఆయిల్ రాసుకొని దీంతో ఇలా ఈక్వల్గా ఒత్తేసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోవడం వల్ల ఈ గిన్నెకి అంటుకోదు, అలాగే స్ప్రెడ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. తర్వాత ఇది చల్లారక ముందే మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో నైఫ్తో కట్ చేసుకుంటే ఆరిపోయాక ఈజీగా సపరేట్గా చేసుకోవచ్చు. pallipatti ఆరిపోయింది. దీన్ని ఇలా నైఫ్తో ఒక్కసారి ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
pallipatti చేసుకునేటప్పుడు మాత్రం పాకం కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకుంటే చాలండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీకు గుర్తుందా, చిన్నప్పుడు షాప్లో రూపాయి ఇస్తే 4 పట్టీలు ఇచ్చేవారు, అంటే చారణకు ఒకటి అన్నమాట. బట్ ఇప్పుడు పిల్లలకి ఇలా ఇంట్లోనే ఈజీగా చిరుతిండ్లను చేసి పెట్టచ్చు, బయట కొనాల్సిన అవసరమే లేదు. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేముంది, వీడియోకి లైక్ చేసేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి వెళ్తుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నెక్స్ట్ మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you. నమస్తే.